హాయ్ అండి, welcome to Ramya's kitchen. ఈరోజైతే మనం పండగలంటేనే మనకు మొదటిగా గుర్తొచ్చే శనగపప్పు పూర్ణం బూరెలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకొని ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు ఎలాచీ పౌడర్ని కూడా మనము ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చల్లారిన తర్వాత దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పౌడర్ మెత్తగా వచ్చేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరే బాండి తీసుకొని దానిలో పావు కిలో వరకు బెల్లాన్ని వేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. మనం ఎంతైతే పప్పు తీసుకున్నామో దాని క్వాంటిటీ తగ్గట్టుగానే మనం బెల్లాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని కావాలనుకుంటే ఇలా వాటర్లో వేసి మనం చెక్ చేసుకోవచ్చండి, పాకం వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు తర్వాత దాంట్లో మనం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి ఎలాచీ పౌడర్ని కూడా అందులో వేసి బాగా కలుపుకొని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి ఈ పౌడర్లో ఆ బెల్లం పాకాన్ని వేసుకుంటూ చక్కగా ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఈ విధంగా కలుపుకుంటూ మనం ఉండల్ని చుట్టుకుంటూ చక్కగా లడ్డు షేప్లో వచ్చే విధంగా నీట్గా ఉండల్ని చుట్టుకుంటూ వీటిని కూడా మనం ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగిలిన బెల్లం పాకంలో ఒక చిటికెడు వరకు సాల్ట్ వేసుకొని పావు కప్పు గోధుమ పిండిని కూడా అందులో వేసుకొని వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా, చూసారు కదా నేను ఎలా కలుపుతున్నానో, ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం కలుపుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు ఇందులో బియ్యం పిండి కూడా వేసి కలుపుతారు. నేనైతే ఓన్లీ గోధుమ పిండినే కలిపానండి. ఇప్పుడు మనం పక్కన స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక ఆ సోయిలో ఈ ఉండల్ని ఈ బూరెలను ఇప్పుడు అందులో వేసేసుకోవడం అండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని ఒక సైడ్ ఉడికిన తర్వాత మరొక వైపుకి మనం ఇలా తిప్పుకోవాలండి. చూసారు కదా, ఇలా తిప్పుకున్న తర్వాత ఈ విధంగా ఉడికిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో వేసుకోవడమేనండి. చాలా సింపుల్గా మనకి రెడీ అయిపోయినాయి.